వేస్ట్గా పడేసే వాటర్ బాటిల్స్ తోటి బ్యూటిఫుల్ త్రెడ్ బ్యాంగిల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. వాటర్ బాటిల్ ఎంత పెద్ద సైజ్ అయినా సరే మనకి కరెక్ట్గా మన హ్యాండ్కి ఏ సైజ్ అయితే బ్యాంగిల్ కావాలో ఆ సైజ్ కొలత ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇలా వాటర్ బాటిల్ని రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో కట్ చేసుకోవాలి. ఇలా ప్లెయిన్గా వచ్చేటట్టుగా చూసుకోవాలి కరెక్ట్గా. ఆ తర్వాత మన బ్యాంగిల్ ఒకటి తీసుకొని మన హ్యాండ్కి ఎంత సైజ్ కావాలో చూసుకొని అంత సైజు రోల్ చేసి ఇలా పిన్ చేసుకోవాలి. ఏదైనా ఒక అట్టా తీసుకొని ఒక ఇరవై లైన్స్ దారాన్ని ఇలా వేసుకొని చక్కగా సిజర్ పెట్టి కట్ చేసేసి మనం పిన్ చేసిన దగ్గర నుంచి ఇలా గమ్ అంటించుకుంటూ ఇలా రోల్ చేసుకుంటూ రావాలి. చాలా బాగుంటాయండి ఈ బ్యాంగిల్స్. లోపల బేస్ మనం ఏం పెట్టామనేది కూడా ఎవరికి తెలియదు. పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. మీ ఇంట్లో కనుక వాటర్ బాటిల్ ఉంటే చక్కగా వీటిని ఇలాగా గమ్ అంటించేసి చక్కగా ఇలా స్టోన్స్ అంటించేసుకోవడమేనండి. మీకు నచ్చిన మీ క్రియేటివిటీ మీకు నచ్చినట్లుగా డెకరేట్ చేసుకోవచ్చు. చూడటానికి కూడా చాలా బాగుంటాయి. చక్కగా శారీకి మ్యాచింగ్ బ్యాంగిల్ అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఈ వాటర్ బాటిల్స్ తోటే ఇయర్ రింగ్స్ కూడా తయారు చేశానండి. నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. చూసారుగా ఎంత బాగున్నాయో. సో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.